Ashwin గారు.
హాయ్ హాయ్, బాగున్నారా?
హలో అండి, బాగున్నాను. అంటే శివం భజే అని చెప్పి ఇప్పుడు అందరూ అన్నట్టు మైథలాజికల్ ట్రెండ్కి తగ్గట్టుగా టైటిల్ పెట్టుకున్నారు. బట్ ట్రైలర్ చూస్తే ఇప్పుడు ఆ ట్రెండ్కి లేకపోతే ఆ టైటిల్కి జస్టిఫై అయ్యేంత కంటెంట్ చూపించలేదు కదా మైథాలజీ.
యాక్చువల్లీ మైథలాజీ శివం భజే అనే మాట ఎందుకు అనాల్సి వస్తుంది ఏంటి అనేదే పాయింట్. యాక్చువల్గా కాన్సెప్ట్ నేను దాని నుంచి కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్తున్నాను కదా. శివం భజేలో ఆ కథ నేను ఓపెన్ చేయలేను. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్గా కట్ చేశాము. అది ఎలా డైరెక్టర్ గారికి చెప్తే బాగుంటుంది దాని గురించి, నేను ఎందుకంటే అది అది అంటే ఓ అంటే ఓపెన్ చేయకూడదు. బట్ మైథలాజికల్గా సినిమా ఇప్పుడు జే హనుమాన్ కావచ్చు, కల్కి కావచ్చు, అది మొత్తం మైథలాజికల్ మూవీ. అది ఇది కమర్షియల్గా మనం ఇప్పుడు జరుగుతున్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలాంటిది ఇలాంటి ఉపద్రవం ఒకటి జరిగితే ఒక చైనా పాకిస్తాన్ కలిసి ఒక ఇండియాకి ఏంటి అనేదే పాయింట్. మీకు ఓపెన్ చేసిన ట్రైలర్లో అదే చూపించాం. దాంట్లో శివయ్య లీల, శివయ్య పాత్ర ఏంటి అనేదే ఉంటుంది. అది
బట్ బట్ ఏంటంటే ట్రే ట్రేడ్ని కానీ లేకపోతే ఆడియన్స్ని కానీ థియేటర్కి రప్పి ఆడియన్స్ని థియేటర్కి రప్పించడానికి కానీ ఇంకొంచెం ఆ పార్ట్ అంటే ఎలా చేయాలనేది మీకే బాగా తెలుసు. అది చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది అనిపిస్తుందేమో.
మే లేదు అస్సలు లేదండి. మీరు మీరు అలా అంటే ఇంక నేనేం చెప్తాను, టూ హండ్రెడ్ పర్సెంట్ సినిమా చూసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేసి బాగుందని చెప్తారు, హిడింబా కన్నా the best అని చెప్తారు మీరు. నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.